ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. వైశాఖ పురాణము పదమూడవ అధ్యాయము. అశూన్య శయన వ్రతము. నారద మహర్షి అంబరీష మహారాజుతో ఇట్లనెను. శుతదేవ మహర్షి మాటలను విని శృతకీర్తి మహారాజు, మునివర్య, మన్మధుడి భార్య రతీదేవి అశూన్య శయన వ్రతమును చేసినట్లు చెప్పిరి. ఆమెకు ఆ వ్రత విధానమును దేవతలు చెప్పినట్లుగా మీరనిరి. దయ ఉంచి నాకు ఆ వ్రత విధానమును వివరింపుడు. ఆ వ్రతమున చేయవలసిన దానము, పూజనము, ఫలము మున్నగు వానిని కూడా చెప్పకూడదునని అడిగాను. అప్పుడు శృతదేవ మహర్షి, మహారాజా వినుము, అశూన్య శయన వ్రతమును వ్రతము సర్వ పాపములను పోగొట్టును. ఈ వ్రతమును శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవికి చెప్పెను. వ్రతమును ఆచరించినచో నీలమేఘశ్యాముడగు విష్ణువు లక్ష్మీ సమేతముగా ప్రసన్నుడై సర్వ పాపములను పోగొట్టి సర్వశుభములను ఇచ్చును. ఈ వ్రతమును ఆచరించి గృహస్థ ధర్మముల పాటించిన వారు, అనగా కొత్తగా వివాహమైన దంపతులని భావము, సఫలమైన గృహస్థ జీవనమును గడిపి సర్వ సంపదలను అందుదురు. అట్లు చేయని వారికి శుభములెట్లు కలుగును? శ్రావణమాసమున శుద్ధ విధియందు ఈ వ్రతమును ఆచరింపవలెను. ఈ వ్రతమును ఆచరించువారు నాలుగు మాసములను హవిష్యాన్నమునే అనగా పాయసమునే భుజింపవలెను. పారణ దినమున లక్ష్మీ సమేతుడు శ్రీ మహావిష్ణువును అర్చించి చతుర్విధ భక్షములను వండి నివేదన చేయవలెను. కుటుంబము గల సద్బ్రాహ్మణుని పూజించి అతనికి చతుర్విధ భక్షములను వాయనమియ్యవలెను. బంగారు లేక వెండితో లక్ష్మీనారాయణ ప్రతిమను చేయించి పట్టు వస్త్రములు, తులసిమాలికలు మున్నగు వానితో అలంకరించి తెల్లని పుష్పములు సుగంధ వస్తువులతో పూజింపవలెను. శయ్యాదానములు వస్త్రదానములు చేసి బ్రాహ్మణ భోజనముచే దంపతులను పూజ చేయవలెను. ఈ విధముగా శ్రావణమాసము మొదలు నాలుగు మాసములు శ్రావణ, భాద్రపద, ఆశ్వయుజ, కార్తీక మాసములు విష్ణువు లక్ష్మీ సమేతముగా పూజింపవలెను. తర్వాత మార్గశీర్షము, పుష్యము, మాఘము, ఫాల్గుణము అను మాసముల ఎందును లక్ష్మీ సమేతుడుగు శ్రీమన్నారాయణుని పూజింపవలెను. తరువాత చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము అను మాసములందు శ్రీహరిని రుక్మిణీ సమేతముగా ఎర్రని పుష్పములతో పూజింపవలెను. భూదేవ సహితుడు, సనందనాది ముని సంస్థుతుడు, పరిశుద్ధుడుగు శ్రీ మహావిష్ణువును అర్చింపవలెను. ఈ విధముగా చేసి ఆషాఢశుద్ధ విధియందు ముగించి అష్టాక్షరీ మంత్రముచే హోమము చేయవలెను. మార్గశిరము మున్నగు నాలుగు మాసముల పాలన యందు విష్ణు గాయత్రిచే హోమము చేయవలెను. చైత్రాది చతుర్మాసముల యందు పురుషసూక్త మంత్రములచే హోమము చేయవలెను. పంచామృతములను, పాయసమును, నేతితో వండిన బూరెలను నివేదింపవలెను. శ్రావణాది మాస చతుష్టయమునకు పూజ, హోమము, భక్ష నివేదన చేయవలెను. లక్ష్మీనారాయణ ప్రతిమను శ్రావణాది మాస చతుష్టయ పూజలకు ముందుగానే ఒక సద్బ్రాహ్మణునకు దానమియ్యవలెను. శ్రీకృష్ణ ప్రతిమను మార్గశీర్షాది మాస చతుష్టయ పూజా మధ్యమున దానమియ్యవలెను. చైత్రాది మాస చతుష్టయ పూజాంతమున వెండి వరాహమూర్తిని దానమియ్యవలెను. అప్పుడు కేశవాది ద్వాదశ నామములతో పన్నెండు మంది బ్రాహ్మణులకు యథాశక్తిగా వస్త్రాలంకారములను, దక్షిణతో నేతిలో వండిన బూరెలు ఒక్కొక్కనికి పన్నెండు చొప్పున దానమియ్యవలెను. తర్వాత మంచమును పరుపును ఉంచి దానిపై కంచుపాత్రపై సర్వాలంకారభూషితమగు శ్రీ లక్ష్మీనారాయణ ప్రతిమ నుంచి విష్ణుభక్తుడు కుటుంబవంతుడునకు ఆచార్య బ్రాహ్మణునకు దానమిచ్చి బ్రాహ్మణ సమారాధన చేయవలెను. లక్ష్మ అశూన్యశయనం యథ తవ జనార్దన శయ్యామమ శశూన్యాన స్యాధ్యా నానేవ కేశవ అని దానమంత్రమును చెప్పి దానమును చేసి అందరి భోజనమైన తరువాత తాను భుజింపవలెను. పై శ్లోక భావము: స్వామి జనార్దన, నీ శయ్య లక్ష్మీ సమేతముగా ఉన్నట్లుగా నా శయ్యయు సదా అశూన్యమై మా దంపతులు సదా శయ్యపై ఉండుటకు ఈ శయ్యాదానమును దోహదపడుగాక. ఈ వ్రతమును భార్య లేని పురుషుడును విధవా స్త్రీయును దంపతులు ఎవరైనను చేసుకొనవచ్చును.
శృతదేవ మహారాజా, నేను నీకు ఈ వ్రతమును పూర్తిగా వివరించి తిని. ఈ వ్రతమును ఆచరించిన శ్రీ మహావిష్ణువు ప్రసన్నుడగును. ఆయన అనుగ్రహమునంది జనులందరూ ఆయురారోగ్యములతో, భోగభాగ్యములతో, శుభలాభములతో సంతుష్టులై ఉందురు. కావున యథాశక్తిగా భక్తి శ్రద్ధలతో ఈ వ్రతమును ఆచరించి భగవదనుగ్రహమును పొందవలెను. భగవదనుగ్రహమున ముక్తియు సులభమగును. మహారాజా, నీవడిగిన అశూన్య శయన వ్రతమును వివరించి తిని. ఇంక మరి నీకు నేనేమి చెప్పవలేను అని శృతదేవ మహాముని శృతకీర్తి మహారాజుతో అనేను. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించ ప్రార్థన. మరియు మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయగలరు. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.